ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మేము చార్ధామ్ యాత్రలో భాగంగా ఈరోజైతే dharadevi ఆలయానికి వెళ్ళామన్నమాట. dharadevi చార్ధామ్ యాత్రకి రక్షకురాలుగా అమ్మవారు చార్ధామ్ యాత్ర ఆరు నెలలు ఏవైతే మోసి ఉంటుందో ఆ ఆరు నెలలు ఈ చార్ధామ్ని, ఈ నాలుగు ధామాలని కూడా అమ్మవారే కంటికి రెప్పలా కాపాడుతుందని ఇక్కడ చెప్తారు. ఈ ఆలయం వచ్చేసి మొత్తం నది మధ్యలో ఉంటుందండి. మనము నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. నది మధ్యలో ఉంటుంది అమ్మవారి ఆలయము. రోడ్ అంతా కూడా డౌన్ ఉంటుంది, అంటే మనం వెళ్ళేటప్పుడు పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు. డౌన్ ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం కొంచెం స్టీప్ కదా, మళ్ళీ ఎక్కాల్సిందే. సో వచ్చేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. మధ్యలో మనకి పూజ సామాగ్రి షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ ఆలయం వచ్చేసి నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా చెబుతారు. ఈ ఆలయంలోని అమ్మవారిని కాళికాదేవి అవతారంగా చెబుతారు. ఈ ఆలయంలో అమ్మవారి సగం భాగం మాత్రమే ఇక్కడ ఉందని, మిగతా సగం భాగం కాళీమఠ్లో ఉంటుంది అని చెబుతారు. ఈ అమ్మవారి ఆలయంలో ఉన్న విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే అమ్మవారు పొద్దున్నే బాలిక రూపంగా, మధ్యాహ్నం స్త్రీ రూపంగా, సాయంత్రం వృద్ధురాలిగా కనిపిస్తూ పూజలు అందుకుంటుంది. మీకు టూ థౌజండ్ థర్టీన్లో ఉత్తరాఖండ్ అంతా కూడా వరదలు వచ్చిన సంగతి గుర్తే ఉండుంటుంది. అప్పుడు ఈ ఆలయంలోని అమ్మవారిని కదిలించినందుకే వచ్చిందని ఇక్కడ స్థానికులు చెబుతారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ప్రాజెక్ట్ కోసమని లోపల అమ్మవారి విగ్రహాన్ని వేరే ఆలయంలో నిర్మిద్దామని ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి ఆ ఆలయంలో పెట్టారట. పెట్టిన టూ అవర్స్కే వర్షం అనేది స్టార్ట్ అయిందంట. ఆ వర్షం స్టార్ట్ అవ అయ్యి ప్రళయాన్ని సృష్టించి మొత్తం ఉత్తరాఖండ్ అంతా కూడా వరదతో ముంచెత్తేసింది. లోపల అమ్మవారు ఇలా ఉంటారండి. మనం ఇక్కడ చూసినట్టయితే ఉత్తరాఖండ్లో మనకి పంచప్రయాగలు ఉంటాయి. దేవప్రయాగ్, కర్ణప్రయాగ్, rudraprayag, విష్ణుప్రయాగ్, ఇంకా నందప్రయాగ్ అనమాట. ఇలా మనం చార్ధామ్ యాత్ర కంప్లీట్ చేసేలోపు ఐదు ప్రయాగాలు దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి అలకనంద మరియు మందాకిని నది సంగమం. దీనిని rudraprayag అంటారు. మేము కేదార్నాథ్ వెళ్ళే దారిలో మాకు dharadevi ఆలయం తర్వాత ఇది కనిపించింది. సో మేము ఇలా బయట నుంచే చూసుకొని వెళ్ళిపోయామండి. ఎంతైనా దేవభూమి అంటారు కదా ఉత్తరాఖండ్ని, ఎందుకు అనేది అక్కడికి వెళ్తే కానీ మనకు అర్థం కాదనమాట. ఎంత బాగుంటుందో నిజంగా, మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్తో, స్వచ్ఛమైన గాలితో, చల్లటి నీళ్ళు, వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నీళ్ళకి మాత్రం ఎలాంటి కొదువు లేదండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
వాటర్ కూడా ఎంత ప్యూర్గా ఉంటాయంటే మన మినరల్ వాటర్ కూడా పనికిరావు, అంత ప్యూర్గా వాటర్ ప్రవహిస్తూ ఉంటాయి. మనం ఎక్కడైనా వాటర్ తాగొచ్చు, ఏ డౌట్ లేకుండా కూడా మంచిగా వాటర్ తాగొచ్చు అనమాట. సో ఇలా మేమైతే మా చార్ధామ్ యాత్రలో మూడో యా ధామ్కి బయలుదేరుతూ dharadevi కి వెళ్ళామన్నమాట. ఖచ్చితంగా లైఫ్లో మనం చేయాల్సిన యాత్రలో ఈ చార్ధామ్ యాత్ర ఒకటండి. చాలా బాగుంటుంది. యంగ్ ఏజ్ వాళ్ళకైతే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ఏజ్ వాళ్ళు వెళ్తేనే, కేర్ తీసుకొని వెళ్తే వాళ్ళకు కూడా పెద్ద ఇబ్బంది ఏం అనిపించదనమాట.